అందరికీ నమస్కారం. ఈరోజు మనతో పాటు ఉన్నారు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, విశ్వ నియమాల ప్రచారకురాలు డాక్టర్ Lakkaraju NIrmala గారు. అమ్మతో మాట్లాడి మరిన్ని విషయాలు తెలుసుకుందాం. నమస్కారం అమ్మ.
నమస్తే అమ్మా.
అమ్మ, ఇందాక మీ ఇంట్రో చెప్పేటప్పుడు విశ్వ నియమాల ప్రచారకురాలు అని అన్నాను. అసలు విశ్వ నియమాలు అంటే ఏంటమ్మా? అసలు అవి ఎందుకు ఫాలో అవ్వాలి?
ఏం లేదు నాన్న, ఇప్పుడు మన ఆధ్యాత్మికంగా మన మసీదుల్లో, చర్చిల్లో కానీ, క్రిస్టియన్ దాంట్లో కానీ, అన్ని మతాల్లో కూడా ఏముందంటే కొన్ని రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ ఉన్నాయి. అదే మన ఆధ్యాత్మిక దాంట్లో భగవద్గీతలో కొన్ని రహస్యాలను యుఎస్ వాళ్ళు పట్టుకుపోయారు. 12 లాస్, అవి చాలా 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 ఇంపార్టెంట్. ఆ 12 లాస్ వెతుకుపోవడం మూలంగా మన వాళ్ళు నేను తప్పు చేస్తున్నాను కదా ఎవరు చూడలేదు అనుకుంటారు, నేను అబద్ధాలు ఆడుతున్నాను కదా చూడలేదు, నేను దొంగతనం చేశాను కదా చూడలేదు, నేను అమ్మాయిని ప్రేమించాను నటించాను ఎవరు చూడలేదు, నేను వాళ్ళ సొమ్ము దొబ్బేసి వాళ్ళని చంపేశాను కదా నన్ను ఎవరు చూడలేదు అనుకుంటారు. కాదు, ఈ విశ్వము అనేది ఏంటంటే ఒక పాయింట్ చుట్టూ గ్రహాలన్నీ తిరుగుతూ పోతుంటుంది. అంటే ఏంది, ఒక పాజిటివ్ ఎనర్జీ పాయింట్ అని అన్నారు దాన్ని. అంటే అది ఏంది, రౌండ్గా తిరిగితే పడిపోతుందని సైన్స్ స్టూడెంట్స్కి అయితే బాగా అర్థమవుతుంది. ఓవెల్ షేప్లో తిరుగుతుంటుంది ఈ విశ్వమంతా.
అవును.
ఓవెల్ షేప్లో తిరుగుతూ పడిపోకుండా ఉంటుంది. ఎలక్ట్రాన్స్, ప్రోటాన్స్, న్యూట్రాన్స్ తిరుగుతూ పోతుంటుంది. దాన్నే భగవద్గీతలో విశ్వరూప సందర్శనగా చూపించాడు ఆయన. ఈ విశ్వం మొత్తాన్ని నడిపిస్తున్నది నేనే అని. అయితే మనమంతా చిన్నపిల్లలుగా ప్లేవే మెథడ్ చూపించి కొండలని, గుట్టలని, సముద్రాలని, ప్రపంచంలో జీవులని అన్నిటినీ చూపించాడు ఆయన. ఈ విశ్వం మొత్తం నేనే ఉన్నానరా, మంచి చెడు అన్నీ నేనే అని చెప్పాడు. కానీ కరెక్ట్ పాయింట్స్ ఏవైతే ఉన్నాయో ఆ పాయింట్స్ మిస్ అయ్యాయి, ఆ 12 లాస్. ఇప్పుడు దాన్ని అట్రాక్షన్ ఆఫ్ లా అని పెట్టి the secret అనే బుక్లో యుఎస్ ఆమె ఒక ఆమె రాస్తే the secret బుక్లో నుంచి అట్రాక్షన్ ఆఫ్ లా అనే దాన్ని ఒకటి తీసుకొని ఇవాళ ప్రతి ఒక్కళ్ళు కోట్లు సంపాదించుకుంటున్నారు. మీరు ఏదనుకుంటే అది అవుతుంది. డబ్బులు కావాలా, వచ్చేస్తాయి. రండి 10,000 రూపాయలు తీసుకోండి, మీకు మేము ట్రైనింగ్ ఇస్తాము. ఆ ట్రైనింగ్ ఇస్తున్నారు 10-10 వేలు తీసుకొని. యుఎస్లో కూడా మన ఇండియన్స్ కూడా యుఎస్లో వాళ్ళకి ట్రైనింగ్ ఇస్తున్నారు కొన్ని గ్రూప్స్. వాళ్ళు కూడా నా దగ్గరకు వచ్చారు. అయ్యో నాకు ఇంగ్లీష్ రాదు కదరా బాబు, నాకు తెలుగే వచ్చు అని అన్నారు. ఇంగ్లీష్లో ట్రాన్స్లేషన్ మేము చేసుకుంటాము, మీరు తెలుగులో మాట్లాడుతూ ఉండండి, ప్రతి సబ్జెక్టును మేము మీ దగ్గర సబ్జెక్ట్ ఉంది, మా దగ్గర సబ్జెక్ట్ లేదు. పుస్తకాలు చదివే నాలెడ్జే ఉంది వాళ్ళకి, అనుభవం లేదు.
అదే.
కానీ నాకు అనుభవంతో ఈ విషయంతో నేను డైరెక్ట్ కనెక్షన్ పొందుతాను. డైరెక్ట్గా విషయంతో నేను డైరెక్ట్గా మాట్లాడేస్తాను. మొన్న ఈ పుస్తకాన్ని ఆవిష్కరణ చేయాలి అంటే ఎక్కడ చేయాలి, ఎక్కడ చేయాలి, ఎక్కడ చేయాలి, విశ్వమా నువ్వే చెప్పు, నాకు తెలియదు, నాకు తెలియదు, నువ్వే చెప్పు, నువ్వే చెప్పు, నువ్వే చెప్పు. 15 ఏళ్ళు కృషి చేశాను. రోజూ మాట్లాడుతూ నా అనుభవాలన్నింటినీ కూడా తీసుకొని ఈ విశ్వ నియమాలను పుస్తకం రాయడం జరిగింది. ఎన్నో అనుభవాలు.
చాలా ఇంటర్వ్యూలో చెప్పాను, మళ్ళీ మళ్ళీ చెప్తే మీ అందరికి కూడా బోర్ వస్తుంది చూసే వ్యూవర్స్ అందరికీ. నేను యూఎస్ వెళ్ళి వాకింగ్ చేద్దాము అని అనుకున్నప్పుడు, ఇక్కడ ఉస్మానియా యూనివర్సిటీలో వాకింగ్ చేసినప్పుడు విషయంతో డైరెక్ట్ కనెక్షన్. వర్షం పడద్దు, మా ఆయన వర్షంలో ఎందుకు వెళ్ళావే, వర్షం పడొద్దు అనుకున్నా పడదు, నేను కార్లో కూర్చున్నాక పడాలంతే. అలాగే ఏది కావాలన్నా ఏదంటే అది జరుగుతుంది అంతే, దానికి కారణం ఉంటుంది.
దీనివల్లే కదమ్మా.
యూఎస్ వెళ్ళిన తర్వాత వాకింగ్ చేస్తూ పోతుంటే వెళ్ళొద్దా ఎక్కడ పోయారంటే మెయిన్ రోడ్డు మీద తిరిగి వచ్చినా అని చెప్పింది. అంటే షూట్ చేస్తారంటే ఇది మెయిన్ రోడ్డు అంటే 150 స్పీడ్తో పోతుంటే అంటే పోకూడదు అంటే బాలుడు. నాకు నచ్చింది, అంత మంచి వ్యూస్ చూడొద్దంట నాకు అదే ఇష్టం అలా అన్నాను. వద్దా అంటే వద్దు, అక్కడికి వెళ్ళొద్దు అన్నాడు. సరేలే ఇక నువ్వు చెప్తున్న మాట వినకపోతే ఎట్లే, నువ్వు అసలే పిరికోడివి అన్నా పెద్దల్లుడు అన్న తర్వాత నెక్స్ట్ డే బోర్డు పెట్టారు, 1 year walking చేసుకోవచ్చు అని.
వావ్! ఆహా! ఆహా!
వాకింగ్ చేస్తూ 2 రోజులు వెళ్ళాను. విశ్వమా నీకు తెలుసు నాకు వెన్నెముకలో బొక్కలు అరిగిపోయినాయి, నడవలేను, మోకాళ్ళు కూడా అరిగిపోయినాయి. ఇక నీ ఒపీనియన్తో నడుస్తున్నా. అక్కడైతే 15 నిమిషాలు వాకింగ్ చేసి కూర్చుంటా, ఇక్కడ కూర్చోవడానికి నాకేమి లేవు, నేను రాను రేపటి నుంచి ప్లీజ్ అని చెప్పేసి వచ్చేసిన. నెక్స్ట్ డే సోఫా కుర్చీ వేశారు నా గురించి. నాతో వచ్చే వాకర్స్ అందరూ దాన్ని కుర్చీని మంచి చెట్టు కింద వేశారు. నా అమెరికా పర్యటన బుక్లో నేను విజన్లో కూడా చూపించాను, చాలా టీవీల్లో కుర్చీలో కూర్చొని ఆ యూఎస్లో ఆ చెట్టు కింద కూర్చొని వచ్చాను. అయిపోయింది, రిటర్న్ టికెట్స్ బుక్ చేసేసారు. మంచి ఎంజాయ్ చేశాను. అక్కడ 2-3 వేల కేసులు సాల్వ్ చేశాను. ఎవరు ఇట్లాగే అమ్మాయిలు నా దగ్గరకు వచ్చి ఉద్యోగాలు కావాలన్నారు, సరే పో అట్లా ఇట్లా, అరే ఈ ఉద్యోగం వచ్చింది అనుకో నువ్వు వెళ్ళిపో నేను చెప్తున్నాను కదా వచ్చేది. ఒక అమ్మాయికి చెయ్యి పైకి వచ్చింది, పిండం కిందకి తిరిగింది. ఆపరేషన్ చేయాలి రేపు పొద్దున, అన్న తల్లి బిడ్డ ఇద్దరిలో ఎవరో ఒకళ్ళే బతుకుతారని చెప్పారు. మీ ఇష్టం, మా దీనికి ఏం చేయలేము, ఆపరేషన్ చేయాలంతే అని చెప్తే అమ్మాయి డిప్రెషన్లోకి వెళ్ళిపోయింది. మీరు కౌన్సిలింగ్ చేస్తారు కదా అని వాళ్ళ పేరెంట్స్ నా దగ్గరకు వచ్చారు. అమ్మాయి డిప్రెషన్లోకి వెళ్ళింది, విపరీతంగా ఏడుస్తుంది, అమ్మ నువ్వు రావాలి పద పోదామని నేను వెళ్ళాను. ఏమే ఏమైంది అని అడిగి, ఇట్లుందండి. ఏముంది, ఒక చెయ్యి పైకి ఒక కాలు కిందికి, రోజు పొట్టలోని బిడ్డ అట్లే తిరుగుతుంది నీకు తెలుసా, నేను ఫోటో తీసిన టైంలో అలా ఉంది, దానికి నువ్వు భయపడిపోవాలనా, నా మీద నమ్మకం ఉందా అని అడిగి. 100% నమ్మకం ఉందా అంటే, మీరు లలితా పారాయణము విష్ణు సహస్రనామాలు చాలా బాగా చెప్తున్నారు, మెడిటేషన్ నేర్పిస్తున్నారు, I believe అని. అదొక్కటి మాట నాకు చాలు, నన్ను నువ్వు నమ్మావు కదా, రేపొద్దున నార్మల్ డెలివరీ, లలితా పారాయణం పెట్టుకొని నువ్వు బాగా తిరుగు. లలితా పారాయణం అంటే ఏంది, పొట్టలో బేబీ ఎలా తిరుగుతుందో అలాగ మనలో ఉండే నాడులన్నీ యాక్టివేషన్కు చేసినటువంటి బీజాక్షరాలు అంతే, అది ఏం కాదు అని అన్నాను అంతే. మా వాళ్ళ అమ్మకు చెప్పాను, ధనియాల కషాయం కాచి అందులో నెయ్యి వేసి 3 సార్లు ఎండి పిల్లక నార్మల్ డెలివరీ అయిపోయింది.
బా!
క్రేజీ.
అట్లా డిజేబుల్డ్ పిల్లల్ని తీసుకురావడము, ఎన్నో కేసులు సాల్వ్ చేసి వచ్చాను. అట్లా మనలాంటి యూట్యూబ్ ఛానల్లో మాట్లాడిన తర్వాత 20,000 కేసులు సాల్వ్ చేశాను.
వాహ్!
20,000 కేసులు జస్ట్ ఫోన్ చేస్తారు అంతే నాకు. ఫోన్లో ఆ సమస్య. ఇప్పుడు వెళ్ళి ఎక్కువ వచ్చి నేను బుర్రంతా ఖరాబ్ చేసుకొని ఇప్పుడు అన్ని కష్టాలు నేను వినాలనే, నాకు 45 ఏళ్ళ అనుభవం ఉంది, ఏ కేసైనా సాల్వ్ చేస్తాను. కానీ ఇవాళ మొగుడు పెళ్ళాలు కొట్టుకొని ఒక అమ్మాయి పొద్దున ఫోన్ చేసింది, 2000 అంటే 2000 ఇచ్చింది. పొద్దున 6 నుంచి రాత్రి 6 వరకు మొగుడు పెట్టే కష్టాలన్నీ చెప్పింది. బాబోయ్ ఆపవే బాబు. కాబట్టి ఏంటంటే ఎలా ఉండాలి మనిషి అన్న తర్వాత, ఒకళ్ళ నేను ఫ్రీగా చేయట్లేదు ఇప్పుడు, ఎందుకంటే కేసులు తగ్గించుకోవాలని. ఈ వయసులో మీ కష్టాలన్నీ నాకు వినాలని లేదు, విని నా బుర్ర కూడా ఖరాబ్ అయిపోతుంది.
అవును.
ఎందుకంటే ఎనర్జీని నేను తీసుకొని ఎనర్జీ మీకు ఇవ్వాలి.
అవును.
ఏదైనా ఇప్పుడు ఆనందంగా ఉన్నాను, సంతోషంగా ఉన్నాను, హ్యాపీగా ఉన్నాను, ఇంకా రిమైనింగ్ లైఫ్ చాలా తక్కువ కదా. అందుకని విశ్వ నియమాలు విశ్వరహస్యాలని పుస్తకం రాశాను. ఈ పుస్తకాన్ని చదవండి. ఈ పుస్తకంలో 12 లాస్ ఉన్నాయి. ఆ 12 లాస్ ఎలాగా ఈ విశ్వమంతా 5తో కూడుకొని ఉంది నాన్న. విశ్వమంతా 5 అంటే పంచభూతాలు.
ఓకే. ఓకే.
పంచభూతాలంటే మన మూలాధార చక్రం వినాయకుడు, దాని తర్వాత స్వాధిష్టాన చక్రము, దాని తర్వాత మణిపూరక చక్రము, ఇది అనాహత చక్రము, ఇది విశుద్ధి చక్రము, ఇది ఆజ్ఞా చక్రము, ఇది సహస్రార చక్రము. చక్రాలు భూతాలు అంటే ఏదో చక్రాలు భూతాలు కావే బాబు, 5 ఎలిమెంట్స్ అంతే. భూమి ఎలిమెంట్, వాటర్ ఎలిమెంట్, అగ్ని ఎలిమెంట్, గాలి ఎలిమెంట్, ఇది ఆకాశం స్కై, అంతే. ఈ 5 ఎలిమెంట్. ఈ విషయంలో కూడా భూమి ఉంది, గాలి ఉంది, నీరుంది, సూర్యుడు ఉన్నాడు, ఆకాశం ఉంది.
అవును.
ఆ 5 ఎలిమెంట్స్ నీ బాడీలో 5 ఎలిమెంట్స్ ఎప్పుడైతే డిటాచ్గా బతుకుతున్నావో, ఈ విశ్వం వేరు నేను వేరని బతుకుతుంటే నీకే కోరిక ఫలించదు.
ఓకే.
దానికి సంబంధించి రాసినటువంటిది ఈ విశ్వ నియమాలు విశ్వ రహస్యాలు అనేది టోటల్ చేస్తే 5, రచన రూపకల్పన టోటల్ చేస్తే 5, డాక్టర్ Lakkaraju NIrmala చేస్తే 5, 5 5 5. పంచభూతాలు, పంచేంద్రియాలు, కన్ను ముక్కు చెవి పంచేంద్రియాలు కదా. అలాగే 5 ఏమున్నాయి ఇంకా? పంచలోహాలు. పంచలోహాల విగ్రహానికే మనం పూజ చేస్తాం. దానికి మన బాడీలో ఉండే ఎలిమెంట్స్కి సంబంధం. పంచామృతాల చేత అభిషేకం చేస్తారు.
అవును.
పంచామృతాలకి మన శరీరానికి అవినాభావ సంబంధం. ఒక చిన్న ట్రిక్ చెప్తాను, మొత్తం చెప్తే అందరికీ ఇంకా బోర్ కొట్టేస్తుంది.
లేదు లేదు, చెప్పండి చెప్పండి. Very curious.
కరివేపాకు అనేది మన మూలాధార చక్రాన్ని, మన బాడీని క్లీన్ చేసే ఒక ఎలిమెంట్ అనమాట. అందుకే వేపాకు వేస్తే మన మూలాధార చక్రంకి సంబంధించింది అది. మనం అప్పుడు ఉగాది రోజున మనము కంపల్సరీ వేప పువ్వును వేస్తాము.
అవును.
ఆ వేసే దాంట్లో వేప పువ్వు కాబట్టి పూర్వీకులు దాన్ని ఏం చేశారు, ట్రాన్స్ఫర్ చేస్తారు కదా, చెట్లను మార్పిడి చేసి ఇంకో చెట్టు పెట్టి ఇంకో చెట్టును తయారు చేస్తారు కదా.
అవునవును.
అలాగే పూర్వీకులు కరివేపాకు అన్నారు, కరివేపాకుని తయారు. వేపాకు తినము, అసహించుకుంటాము, మనం బుజ్జిబిడ్డలము అని చెప్పేసి కరివేపాకు చేశారు దాన్ని.
ఓకే.
కరివేపాకు అంటే సేమ్ పువ్వులు పూసింది కరివేపాకు చెట్టుకు వేప పువ్వు పూసిందని టీవీలో, పేపర్లో, మీడియాల్లో చాలా వచ్చింది.
అదే. ఆహా!
ఏమీ కాదు, కరివేపాకన్నా వేపాకన్నా ఒకటే. అయితే ఇది మనం రోజూ తినాలి అని అన్నారు. ఎందుకు? మన పొట్ట ప్యూరిఫై చేస్తుంది ఆ ఆకు. కరివేపాకులా తీసి పడేస్తారనేది బ్లండర్, అంటే తప్పు అన్నమాట అది.
అదే.
ఆ కరివేపాకు మనం తింటే పొట్ట క్లీన్ చేస్తుంది. అంటే కొంచెం పీచు పదార్థం మనం రోజు తినాలి కదా, కాబట్టి కరివేపాకును వేసి కరివేపాకు కంపల్సరీ పొట్ట క్లీన్ చేస్తుంది.
అవును. హుహు.
అందుకని కరివేపాకు లేకుండా వంట చెయ్యం మనం. అది ఒక్క రహస్యం చెప్పిన, కోట్ల రహస్యాలు.
ఓకే.
మనిషికి మనిషికి, జీవాలకు సంబంధం ఏంటి, వ్యక్తులకు వ్యక్తులకి ఏంటి, ఆర్థికంగా సమస్యలు ఉంటే ఏంటి, హస్బెండ్ అండ్ వైఫ్ గొడవలు ఉంటే ఏంటి, పిల్లలు పుట్టకపోతే ఏంటి, పెళ్ళిళ్ళు కాకపోతే ఏంటి, అసలు పూజా విధానాలు అంటే విశ్వంలో ఉండే రహస్యాలన్నీ బయటికి తీశారు.
హ్మ్.
ఇప్పటిదాకా ఏ ఛానల్లో కూడా విశ్వనియమాలు విశ్వనియమాలు అంటే విశ్వనియమాల గురించి చెబుతూ వచ్చాను, కానీ రహస్యాలను ఎప్పుడు ఏ ఛానల్లో చెప్పలేదు.
హ్మ్.
ఏ ఛానల్ వాళ్ళకు కూడా సబ్జెక్టులో ఉండి నన్ను కరెక్ట్గా క్వశ్చన్స్ అడగలిగిన యాంకర్లు ఎవరు దొరకలే నాకు ఇప్పటిదాకా.
హ్మ్. హ్మ్.
నన్ను అడగాల్సింది నీ జాకెట్లు వేసుకుంటారా, నైట్ గౌన్లు వేసుకుంటారా, ప్రభాత పూజ చేయాలన్నా రాత్రి పూజ చేయాలన్నా. ఈ మనకు చెబుతున్నటువంటి శాస్త్రాలు చెప్తున్నటువంటి వాళ్ళు కూడా ఎలా ఎలా తయారైపోయారంటే, దీపం రెండొత్తులు వేయను ఒక ఆయన చెప్తాడు, మూడొత్తులు వేయను ఒక ఆయన చెప్తాడు, నువ్వు కళ్ళు మూసుకొని దీపం పెట్టును ఒక ఆయన చెప్తాడు, కళ్ళు తెరిచి దీపం పెట్టుకోను. హరే రామ, అబద్ధాలు చెప్పకండిరా, మీ విద్యుక్త ధర్మం మీరు చేయండిరా అని ఎవరన్నా చెప్పారా?
హ్మ్.
అసలు దీపం ఎందుకు పెడతాం మనం?
హ్మ్.
తప్పు మాట్లాడకూడదు. పువ్వుకు తొడిమెలు తీయి అంటారు. పువ్వుకు తొడిమెలు తీసేయమంటే అందరం పువ్వుకు తొడిమెలు తీసుకొనే వేస్తాం, అవునా లేదా?
హ్మ్. హ్మ్. హ్మ్.
తొడిమెలు తీసుకొని వేస్తే మన మాట కూడా పువ్వుకు తొడిమె తీసినట్టుగా ప్రేమగా మాట్లాడాలి, ఆప్యాయతగా మాట్లాడాలి, అనురాగంతో మాట్లాడాలి, ఎవరి మనసు నొప్పించకూడదు.
హ్మ్.
అవే విశ్వ నియమాలు, విశ్వరహస్యాలు. ఒక్కొక్కటి కోట్లు ఉన్నాయి. ఇలాంటి ఎపిసోడ్లు 1000 కోట్లు చేయగలను.
హ్మ్.
అన్ని రహస్యాలు ప్రతి దాంట్లో ఉన్నాయి. విశ్వ నియమాలు ఎవరైనా చెప్తారు, విశ్వ రహస్యాలు అనుభవం ద్వారా ప్రకృతి నాకు ఇచ్చింది.
హ్మ్.
అందుకనే ఈ పుస్తకాన్ని అందరికీ ఎన్నో పుస్తకాలు రాశాను, ఇచ్చాను. అమెరికా పర్యటన బుక్కును రాసి వాళ్ళకి ఇస్తే నాన్న బొమ్మలు కూడా చూడలేదు ఎవరు, బొమ్మలు చూసి చూసి పక్కకు పడేశారు. అంటే తెలుగు రావడం తక్కువ, బుక్ రీడింగ్ అనేది తగ్గిపోయింది.
హ్మ్.
అందుకని ఈ పుస్తకానికి ఖరీదుకు మాత్రమే అమ్ముతున్నాను, ఫ్రీగా ఎవరికి ఇవ్వటం లేదు.
అవును. హ్మ్.
500 రూపాయలు.
నాది 9949299618. ఫోన్పే 500 చేసినట్టయితే మీ పూర్తి అడ్రస్సు, ఫోన్ నెంబరు, పేరు క్లియర్గా ఇస్తే మేము మీకు ఈ పుస్తకాన్ని పోస్ట్ చేస్తాం. ఏ సమస్యలున్నా పరిష్కారం లభిస్తుంది. ఇప్పుడు అడగండి, మీరు ఎన్ని క్వశ్చన్స్ అడుగుతారో. <laughs> I am ready to give so many answers.
Definitely అమ్మ. అమ్మ, ఇప్పుడు మీరు చెప్పిన విశ్వ నియమాలు ఏదైతే ఉందో అది ఇప్పుడు మామూలుగా సోషల్ మీడియా, ఇన్స్టాగ్రామ్, ఫేస్బుక్ వంటి వాటిలో బాగా ట్రెండ్ అవుతున్న టాపిక్ అనమాట. ఏంటి అంటే యూనివర్స్తోని కమ్యూనికేట్ చేయడము, ఇంకా మేనిఫెస్టేషన్. ఇప్పుడు ఈ పదాలని మనము ఈ సబ్జెక్ట్లో నేర్చుకోవచ్చమ్మా?
అందులో ఒకటే అంటున్నా, 12 సూత్రాల్లో అట్రాక్షన్ ఆఫ్ లా ఒకటి అంతే, మొత్తం కాదు.
ఎగ్జాక్ట్లీ అదే కదా? సో
ఈ 12 సూత్రాలు వస్తేనే నీకు అట్రాక్షన్ ఆఫ్ లా ఫలిస్తుంది, లేకపోతే ఫలించదు. పుస్తక ఆవిష్కరణ చేయడానికి మేము ఎంతోమందిని ఎన్నుకోవచ్చు. రవీంద్ర భారతిలో పెద్దగా ప్రోగ్రాం పెట్టుకోవచ్చు, పెద్ద పెద్ద ఆధ్యాత్మికవేత్తలు ఆహా ఓహో నిర్మల గారండి, అందులో ఇందుందండి, ఇందులో అది ఉందండి అంటారు. నేను 1,00,000 రూపాయలు ఖర్చు పెట్టుకోవాలి, మళ్ళీ ఆ పూలదండ నేనే కొనుక్కొని పోవాలి, షాలు నేనే కొనుక్కొని పోవాలి, నేనే వాళ్ళకి పుస్తకం ఇచ్చి చదవండి అని వాళ్ళతో ఆహా ఓహో అనిపించుకొని రావాలి. కాబట్టి నేను వరప్రసాద్ రెడ్డి గారు అనుకోకుండా ఆయన ఫోన్ చేశారు. ఫోన్ చేసి విశ్వంతో నేను మాట్లాడతానండి, మీరు కూడా మాట్లాడొచ్చు అంటే ఆయన పక్కపక్క నవ్వి, నేను ఇన్నేళ్లను ఎంతోమంది ఋషులు ట్రై చేస్తే కాలేదు, నేను ట్రై చేసినా కాలేదు, అంత ఈజీనా అన్నాడు. చాలా ఈజీనండి అని అన్నాను. అని నేను మలేషియాలో ఉన్నానమ్మా, రేపు పొద్దున వస్తాను అని అన్నాడు. ఆయన అనుకోకుండా పొద్దున్నే మళ్ళీ ఫోన్ చేశారు. వచ్చేసి ఏమండి వచ్చారా, నేను SMS కొట్టాను అంతే. ఆయనే ఫోన్ చేశారు. ఫోన్ చేసి, అమ్మ ఈరోజు 5 గంటల లోపల రాని పుస్తకం నాకు కావాలి, మనం పుస్తకం కావాలి అని అన్నాడు, నీతో మాట్లాడాలి అన్నారు. ఇమీడియట్గా వెళ్ళిపోయారు. వెళ్ళిపోయి ఇట్లా మాట్లాడుతుంటే విశ్వంతో డైరెక్ట్ కనెక్షన్ అండి, మాట్లాడుకోవచ్చు అని అంటే, నేను చాలా ట్రై చేసినా రాలేదు రాలేదు, అది చాలా ఈజీ, నేను చెప్తాను కదా టెక్నిక్. పుస్తకావిష్కరణ జరగాలండి, ముందు పుస్తకావిష్కరణ జరిగితే దీని గురించి టెక్నిక్లు మాట్లాడతాను అన్నాను. అంటే ఎక్కడ అంటే ఇదేనా నిలబడ్డారు. ఓ ప్రకృతిలో గార్డెన్లోకి తీసుకెళ్ళారు. ఇప్పుడు చూపిస్తాను చూడండి, విశ్వము ఇప్పుడు ఎలా రియాక్ట్ అవుతుందో మీరు చూడండి అని, విశ్వమా చక్కటి గాలితో మమ్మల్ని కౌగిలించుకో అని అన్నాను. మేము అందరము ఇలా వెళ్ళి నిలబడ్డామంతే, చల్లటి గాలి వచ్చేసింది. సార్ చూసారా గాలి వచ్చింది కదా అన్నాను. పుస్తక ఆవిష్కరణ జరిగింది. విశ్వమా 15 సంవత్సరాల నుంచి నీతో మాట్లాడుతూ ఎన్నో రహస్యాలు నాకు చెప్పావు, ఇంత పుస్తకావిష్కరణ ఇంత మంచి గార్డెన్లో ఇంత పుణ్య దంపతులు, నిజంగా ఆయన వరప్రసాద్ గారు వారి మిస్సెస్ పుణ్య దంపతులు. వాళ్ళు ఎన్నో ధార్మిక కార్యక్రమాలు చేస్తారు, నిజంగా ధర్మం కలిగిన మనుషులు. అందుకే ఆయనంతలా ఆయన ఫోన్ చేసి నన్ను రమ్మనడం ఏంటి, ఆ ప్రకృతిలో జరగడం ఏంటి. సార్ ఎంతోమంది ఉన్నారు ఇనాగ్రేషన్ చేయడానికి, పిలిస్తే వచ్చి స్టేజ్ మీద నా గురించి గొప్పగా హాహా ఓహో అనేవాళ్ళు ఉన్నారు. ఇవాళ విశ్వం మిమ్మల్ని ఎందుకు ఎన్నుకున్నది, మీరు విశ్వమే, విశ్వమే మీరు, మీరే విశ్వము అన్నాను. ఆయన ఆ అన్నాడు. టపటపటపటప వర్షం పడింది 3 సెకండ్లు.
ఈ విశ్వం నుంచి మనకు దేవదేవతలు ఆశీర్వదించారు కదండి, మేము నీడకెళ్ళి కూర్చున్నాం, వర్షం తగ్గిపోయింది.
బ్లెస్సింగ్.
కాబట్టి విశ్వంతో రోజు కనెక్షన్లో ఉంటాను నాన్న, ఏది కావాలంటే అది వస్తుంది. పుస్తకాన్ని చదవండి, అర్థం చేసుకోండి, మీ మాట తీరులో ఆలోచనలో మార్పులు తెచ్చుకోండి, జీవితాన్ని మార్చుకోండి, హ్యాపీగా ఎంజాయ్గా ఉండండి. అదే విశ్వరహస్యం.
విశ్వ నియమాల గురించి చాలా చక్కగా చెప్పారమ్మా. జెన్యూన్లీ ఈ బుక్ని ప్రతి ఒక్కరు కూడా చదివి కొన్ని ప్రాబ్లమ్స్కి కొన్ని బుక్స్ చదువుతుంటే సొల్యూషన్స్ దొరుకుతాయి అని చెప్పేసి చాలా గ్రేట్ బుక్ రీడర్స్ అయితే చెప్తూ ఉంటారు.
ఎస్
ఇది నాకు తెలిసి ఈ తరం పిల్లలకి బాగా రికమెండ్ చేయవలసిన పుస్తకం అని అనుకుంటున్నాను.
ఎస్ ఓకే
అండ్ మాకు కూడా ఎటువంటి సందేహాలు ఉన్నా, మాకు ఎప్పుడైనా యూనివర్స్ సీక్రెట్స్ తెలుసుకోవాలన్నా డెఫినెట్లీ మిమ్మల్ని రీచ్ అవుట్ అయ్యి కమ్యూనికేట్ చేస్తామమ్మా. మాకు నేనే కాకుండా మా UTV ఛానల్ వ్యూవర్స్ని కూడా తెలుసుకునేలాగా చేస్తాము.
ఓకే viewers కూడా. Okay, thank you, thank you.
Thank you so much.
Okay. <laughs>